హాయ్ అండి, welcome to our channel Gayathri talks. గురువు గారికి స్వాగతం. మీరు చూస్తున్నటువంటి ఈ అక్షరాలు మొగల్తూరులో ఉన్నటువంటి పాండురంగ స్వామి గుడిలో రాశారు. అక్కడ మా గురువు గారికి స్వాగతం పలకడానికి అక్కడ ఉన్న భజనా మండలి సభ్యులు రాశారనమాట. మా గురువు గారికి మొగల్తూరుకి ఎంతో అవినాభావ సంబంధం ఉంది. అక్కడ గురువుగారు వాళ్ళ సతీ సమేతంగా రెండు సంవత్సరాలు ఎంతో కాలం అక్కడే ఉండి అక్కడ రోజు నగర సంకీర్తన చేస్తూ, భజన చేస్తూ, సత్సంగం చేస్తూ ఆయనకి ఎంతో అవినాభావ సంబంధం ఉన్నటువంటి ఊరు మొగల్తూరులో. ప్రతి ఒక్కరు కూడా అండి ఎంత బాగా పాడతారంటే మనసుకు అంత బాగా హత్తుకుంటుందన్నమాట. గురువుగారికి ముందుగా కనిపిస్తున్న ఆయన ఆర్ఎంపీ డాక్టర్ గారు, ఆయన మాస్టర్ గారు. ఆయన గణపవరం, మొగల్తూరు చుట్టుపక్కల పరిసర ప్రాంతాలందరికీ కూడా కీర్తనలు నేర్పిస్తూ ఉంటారన్నమాట. మా గురువుగారు చెప్పినటువంటి కీర్తనలన్నీ మా అందరికీ ఏదన్నా టూర్ వెళ్ళినప్పుడు ఆరోగ్యం బాగోపోయినా అన్నీ కూడా ఆయనే చూసుకుంటారనమాట. ఆయన సేవ అస్సలు చెప్పనలవి కాలదనమాట. మా దగ్గర ఎటువంటి ఒక్క రూపాయి కూడా తీసుకోదు, అంతా కూడా సేవాభావంతో చేస్తారు. నిజంగా అటువంటి వ్యక్తులు ఈ భజనా సంఘంలో ఉండడం, మేము వాళ్ళందరి మధ్య ఉండడం కూడా నిజంగా మా అదృష్టం అనమాట. ఈ మొగల్తూరు భజనా మండలిలో అందరూ కూడా చిన్న పెద్దవాళ్ళు కోలాటంగానే అందరూ కూడా చాలా బాగా చేస్తారు. అందరికీ కూడా పాటలు కూడా అన్నీ ఎక్కువగా కంఠత కూడా వచ్చనమాట. ఎందుకంటే గురువుగారు ఎక్కువగా చాలా కాలం అక్కడ ఉన్నారు. ఇది పాలకొల్లులో జరిగిన భజనా మండలి సమావేశం అండి. తర్వాత గురువుగారు పాలకొల్లు కూడా వెళ్ళారు. అక్కడైతే నాలుగు భజనా మండలి సభ్యులందరూ కూడా చాలామంది, సుమారుగా ఒక ఎనభై మంది పైగా గురువుగారు గురించి కార్యక్రమాన్ని ఏర్పాటు చేసి అందరూ కూడా మానకుండా సత్సంగం ఏర్పాటు చేసుకొని చక్కగా గురువుగారి యొక్క సేవ కూడా చేసుకోగలిగారు. ఎన్ని ఊళ్ళు తిరిగినా కూడా మా గురువుగారు ఎన్నో కథలు, మాకైతే ఎలాగ కనకదాసు చెప్ ఒక కథను చెప్పారు, అలాగే విజయదాసు గురించి, ఇంకా ఎంతోమంది పాండురంగని భక్తుల గురించి చిన్న చిన్న కథలు మాకందరికీ కూడా అర్థమవుతూ చెప్పుతూ ఇంకా కూడా భక్తి మార్గంలో మమ్మల్ని అందరినీ కూడా ముందుకు తీసుకెళ్ళడానికి ఒక మార్గనిర్దేశకులుగా మా అదృష్టం కొద్దీ వచ్చారు గురువుగారు. చూసారా, అందరూ కూడా చక్కగా ఒకే రంగు చీరలతో చూడ్డానికి మనకి ఎంత అందంగా ఉందో చూడండి ఒక్కసారి. రెండు కళ్ళు కూడా చాలటం లేదు. ఇప్పటికీ మాకు ఎంత వయసు వచ్చినా, పెద్దోళ్ళైనా చిన్నోళ్ళైనా గురువుగారి ముందు మేము ఎప్పుడూ కూడా చిన్నవాళ్ళమేనండి. ఆయన మాకు క్లాస్ చెప్పేటువంటి ఖచ్చితంగా రెండు గంటలు కూడా అందరూ కూడా సమయానికల్లా ఒక్క నిమిషం కూడా తేడా ఉండదు. గురువుగారి ప్రోగ్రాం కరెక్ట్గా సమయానికే ఉంటారు. ముందు కరెక్ట్గా సమయం అయిపోయేసరికి కార్యక్రమాన్ని అయితే ముగించేస్తారనమాట. అంత సమయపాలన ముందు మేము నేర్చుకోవాల్సింది మా గురువుగారి దగ్గర నుంచే నేర్చుకోవాలి. మాకు ఎప్పుడైనా సరే టూర్లు వెళ్ళినప్పుడు పొద్దున్నే సుప్రభాత సేవ అంటే అందరూ ఖచ్చితంగా ఐదు ఐదున్నర కల్లా ఖచ్చితంగా అందరం కూడా ఎన్ని వందల మంది ఉన్నా సరే అప్పటికి రెడీ అయిపోయి సుప్రభాత సేవకి, నగర సంకీర్తనకి అందరం కూడా ఎంతో క్రమశిక్షణగా చిన్నపిల్లల్లాగా ఇలాగే పసుపు రంగు చీరలు కట్టుకొని పాడుకుంటూ హాయిగా సంకీర్తన చేసేవాళ్ళం. కానీ ఆ రోజులు తలుచుకుంటే మనసు చాలా పులకరిస్తుంది. చూడండి, గురువుగారు మొహంలో మా అందరినీ చూసిన తర్వాత ఎంత ఆనందమో. ఆ ఆనందం ఎన్ని వేల రూపాయలు ఇస్తే మాత్రం మనం కొనగలమండి. తర్వాత ఏలూరులో సత్సంగం జరిగిందండి. ఏలూరు భజనా మండలి సభ్యులందరూ కూడా అక్కడ దేవాలయంలో ఏర్పాటు చేసుకున్నారు. ఇక్కడ మన ఏలూరులో చెప్పాలంటే అండి, ముందుగా అధ్యక్షురాలు రాజ్యలక్ష్మి గారు, సుబ్బారావు దంపతులండి. వాళ్ళు ఎంత వృద్ధాప్యం వచ్చినా వాళ్ళ కుటుంబం నుంచి వాళ్ళ కోడళ్ళు, కూతుళ్ళు అందరూ కూడా ఈ భజనా సంఘంలో ఉన్నారు. వాళ్ళు ఎక్కడికి వెళ్ళాలన్నా, మేము టూర్లు వెళ్ళాలన్నా ఏర్పాట్లు చేయడం కానీ అన్నీ చేయడం కానీ అంత వృద్ధాప్యంలో కూడా మాకు ఎటువంటి లోటు లేకుండా ఎంత బాగా సేవ చేస్తారండి ఆ దంపతులు. చూసారండి, ఈవిడే రాజ్యలక్ష్మి గారు. నిజంగా ఆవిడ పాదాలకి నమస్కరిస్తే కానీ మనకి ఎన్ని పాపాలైనా కూడా పటాపంచలైపోతే అంత సేవ. ఆవిడ అంత పెద్ద వయసు అయినా కూడా ఇప్పటికీ మా గురువుగారంటే ఎంత భక్తో అసలు అలా శిరసు వంచి నమస్కరించి గురువుగారు గురువుగారు అని చెప్పి ఆ ప్రేమ నిజంగా కూడా మనం ఎంత వయసు వచ్చినా కూడా వాళ్ళ దగ్గర నుంచి నేర్చుకోవాల్సింది అదేనండి. ఇది రేలంగిలో జరిగినటువంటి సత్సంగం అండి. రేలంగిలో ఇదే ఇంట్లో గురువుగారు వాళ్ళు గురువుగారు ఎక్కడ వెళ్ళినా కూడా ఆ నిత్య ఆరాధన మూర్తిని తీసుకువెళ్తారు, నిత్యాగ్నిహోత్రం చేస్తారు. ఈ ఇంట్లోనే ఒకసారి గురువుగారు కొన్ని రోజులు ఉండడం జరిగింది. ఈ ఇల్లు చాలా అదృష్టం చేసుకుందండి నిజంగాను. స్వామివారికి అభిషేకము, పూజ, అలంకరణ అవన్నీ చేసి మా గురువుగారు వీడియో తీసి కూడా పెట్టారు. ఎంత బాగా చేస్తారు గురువుగారు. నిజంగా అర్చన చేసినప్పుడు మనం చూడాలే కానండి ఎంత ఆనందం కలుగుతుందో ఆ మూర్తి. గురువుగారి దగ్గర ఉన్నటువంటి అర్చనామూర్తి మళ్ళీ ఉడిపిలో స్వామి క్షేత్రంలో కూడా సేమ్ అదే మూర్తి ఉంటుందన్నమాట. మా గురువుగారికి ఆ మూర్తి వాళ్ళ పరంపరగా అంటే తండ్రి గారి నుంచి అలా పరంపరాగతంగా వచ్చిందండి. ఇదే ఈసారి ఈ కార్యక్రమంలో విశేషం.